సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయండి. జన్మ చంద్రయోగము, ఏకాదశంలో గురు శుక్రగ్రహ శుభయోగం. శుభగ్రహాల సంయోగం లాభంలో ఉన్నప్పుడు విశేషమైనటువంటి అభివృద్ధి పరిఢవిల్లుతుంది. మనోబలంతో నిర్ణయాలు తీసుకొని వాటిని సకాలంలో అమలు చేయడం ద్వారా అనుకున్న ఫలితం వెంటనే సిద్ధిస్తుంది. అయితే చెడు ఆలోచనలు లేకుండా ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకోవాలి. ఎందుకంటే మూడు గ్రహాలు యోగిస్తున్న వేళ ఆరు గ్రహాలు వ్యతిరేకించే అవకాశం ఉన్నది. చంచల స్వభావం వల్ల ఇబ్బందులు ఎదురుకాకుండా స్థిర చిత్తంతో పనులు మొదలు పెట్టండి. ఆత్మవిశ్వాసం సర్వప్రధానంగా ఉండాలి. ప్రతి నిర్ణయము ఇంట్లో వారితో చెప్పి చేయండి. తొందరపాటులో తప్పులు నిర్ణయాలు పొరపాట్లు చేయటము వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. ఆర్థిక సమస్యలకు అవకాశం కల్పించవద్దు. ధన సంబంధమైన ఇబ్బందులు ఎదురు కాకుండా చూసుకోవాలి. ఒక ఆపద సూచితమవుతోంది. సమిష్టి కృషితో విఘ్నాలను అధిగమిస్తారు. కార్యసిద్ధి కలుగుతుంది. ఆవేశంగా ఏ నిర్ణయాలు తీసుకోవద్దు. తన శాంతమే తనకు రక్ష అన్న విధంగా ముందుకు సాగండి. మిత్రబలం సహకరిస్తుంది. ప్రణాళికలు చక్కగా సిద్ధం చేయండి. బాధ్యతాయుతమైన మీ సత్ప్రవర్తన అందరికీ ఆదర్శవంతమవుతుంది. ఉద్యోగంలో కలిసొస్తుంది. ప్రశంసలుంటాయి. ధనలాభం పెరుగుతుంది. సిరి సంపదలు నెలకొంటాయి. గతంలో చేసిన మేలు ఇప్పుడు ఆర్థికంగా సత్ఫలితాన్ని ఇస్తుంది. రుణ సమస్యలకు అవకాశం కల్పించకుండా ప్రణాళికల్ని రచించండి. మీరు ఏ పని చేస్తున్నా మీ ముఖ్యమైన వ్యక్తులతో కలిసి సంప్రదింపులు జరపటం ద్వారా నష్టాన్ని నివారించవచ్చు.
సింహరాశి వారు ఏ స్తోత్రాలు పఠించాలి?
సింహరాశి వారు శివధ్యానం చేయటం మేలు.
ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
శివ దర్శనం శక్తిని ప్రసాదిస్తుంది.
గురుగారు, సింహరాశి వారు ఏవేవి దానం చేయాలంటారు?
అష్టమ శనియోగం ఉన్నది. నువ్వులు దానం చేయండి.